Kumuram Bheem Asifabad జిల్లాలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. రెబ్బెనలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి Seethakka పాల్గొన్నారు. పల్లె దవాఖానా ప్రారంభోత్సవంలో కాంగ్రెస్ నాయకులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఎమ్మెల్యే కోవా లక్ష్మి బహిష్కరించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి Seethakka ను బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నారు. జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. Kumuram Bheem Asifabad జిల్లాలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. రెబ్బెనలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి Seethakka పాల్గొన్నారు. పల్లె దవాఖానా ప్రారంభోత్సవంలో కాంగ్రెస్ నాయకులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఎమ్మెల్యే కోవా లక్ష్మి బహిష్కరించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి Seethakka ను బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నారు. జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. రైట్గా ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. S Srinivas.
Pawan, Kumuram Bheem Asifabad జిల్లాలో రెబ్బెన మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమంలో అయితే ఈ రోజు జిల్లా ఇన్ఛార్జి మంత్రి Seethakka అయితే పాల్గొన్నారు. అయితే ఏదైతే ప్రభుత్వ పరంగా నిర్వహించే కార్యక్రమాల్లో కాంగ్రెస్ జెండాలను, పార్టీ నాయకుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో ప్రారంభోత్సవ కార్యక్రమాలను బహిష్కరించారు ఎమ్మెల్యే కోవలక్ష్మి. అయితే ఆ గతం నుంచి కూడా ఏదైతే ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన ఎమ్మెల్యే పాల్గొనాల్సి ఉండగా ఇటు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులతోటి ఆ ఇనాగ్రేషన్లు చేస్తూ చేపిస్తున్నారనేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఈ రోజు రెబ్బెన మండలంలో ఆ ప్రారంభోత్సవం చేసినటువంటి పళ్ళ దవాఖాన ప్రారంభ దవాఖానలో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోయినటువంటి అభ్యర్థి చేత ఏ రకంగా రిబ్బన్ కట్ చేయి కట్ చేయిస్తారనేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే మంత్రి Seethakka ను సైతం అడ్డుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆమె అడ్డుకోవడంతో పాటు జై తెలంగాణ అంటూ నినాదాలు అయితే చేశారు. ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, ఆమెకి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదు. ప్రతిపక్ష పార్టీ నేతలు ఎమ్మెల్యేలుగా ఉన్నంత మాత్రాన వారిని ఇంత చిన్న చూపు చూస్తారన్నట్టు అంటూ ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right, thank you Srinivas.
ఆమె ఒక ఎమ్మెల్యేగా గెలిచింది. గెలిచినప్పుడు ఆమె ప్రోటోకాల్ పరంగా ఆమెకు ఒక ఎస్కార్డ్ ఇవ్వట్లేదు. మరి ఆమె తిరగట్లేదా? ఆమె జనాలలో తిరగట్లేదా? అందరు లేక గెలవలేదా? ఇరవై ఐదు వేల మెజార్టీతోని ఆమె గెలవడం జరిగింది. ఇప్పుడు పోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్ తోని ఈ రోజు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. మా దగ్గర ఇప్పటికే సాక్ష్యాలు ఉన్నాయి. కలెక్టర్ గారి అఫీషియల్ అఫీషియల్ దాంట్లో ఫోటోలలో ఈరోజు ఫోటోలు పెట్టడం జరిగింది. అంటే ఓడిపోయిన ఎమ్మెల్యేకి ఉంటుందా ప్రాధాన్యత, గెలిచిన ఎమ్మెల్యేకి ఉంటుందా చెప్పండి ఒకసారి. ఇక్కడ ఆదివాసీ ఆదివాసీ గూడాలలో, ఆదివాసీ నియోజకవర్గంలో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యేకి ఏ విధంగా ప్రోటోకాల్ ఇస్తారని మేము ఈ రోజు అడుగుతున్నాం.
సంక్షేమ పథకాలు ప్రజలకు అందట్లేదు కాబట్టి ఈ ప్రాంతంలో ఇన్ఛార్జిగా వచ్చినటువంటి seethakka గారు ముఖ్యంగా మీకు ఈ జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లాలో ఆదిలాబాద్ పోవచ్చు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నిర్మల్ ఉంది, బోత్ ఉంది, తర్వాత అనేక కార్యక్రమాలు చేయవలసి పోగా ఊకే ఇక్కడ వస్తున్నారు కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేదు ఇప్పటి వరకు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు అదేవిధంగా భవన